సోదర సోదరీమణులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. నన్ను ఈరోజు మీ ముందు ఇలా నుంచోబెట్టినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. సమాజంలో నిత్యం అవసరం ఉన్నా కూడా అంత గొప్ప గుర్తింపు రాని వృత్తి మన దర్జీ వృత్తి. ప్రతిరోజు అవసరం ఉంటుంది, ప్రతి ఒక్కరికి అవసరం ఉంటుంది. అయినా కూడా అంత గొప్పగా గుర్తింపు పొందలేదు అని నా అభిప్రాయం. మీరు నన్ను ముందు కలిసేదాకా కూడా టైలర్స్ అసోసియేషన్ ఒకటి ఉంటుందని నాకు తెలియదండి నిజంగా. అంటే అంత అంతమంది మెంబర్స్ ఉంటారు, దీని ఆవశ్యకత రాష్ట్రంలో కానివ్వండి మన ఈ నియోజకవర్గంలో అంత ఉంటుంది. ఇదందరూ కలిసి కలిసికట్టుగా ఒక అసోసియేషన్ లాగా ఫామ్ అయ్యి వారి వారి సమస్యల కోసం వారి వారి అవసరాల కోసం పనిచేస్తూ ఉన్నారు అని నాకు నిజంగా మీరు నన్ను మునుపు కలిసే కలిసేదాకా కూడా నాకు తెలియదు. అంటే అంత మన సమాజంలో అంత అవగాహన లేని ఒక వృత్తిగా, అవగాహన లేని ఒక ప్రొఫెషన్గా ఇది మిగిలిపోయింది అన్నది మనం గమనించాల్సిన విషయం.